హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే చెప్పింది. 2 పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేయబోతుంది. వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా అయితే నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు కూడా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్పుట్ సబ్సిడీ అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాల్లో కూడా జమ కాబోతున్నాయి. ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి 13,500 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. అలాగే రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాల్లో కూడా 15,500 రూపాయల చొప్పున అయితే నేరుగా రైతుల ఖాతాల్లో కూడా జమ అవుతున్నాయి. వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఇదివరకే డబ్బులు అనేది కూడా విడుదల చేశారు కాబట్టి, అంటే ఎవరైతే రైతులు పంట నష్టపోయి ఉన్నారో ఆ రైతులందరి ఖాతాల్లో కూడా ఇన్పుట్ సబ్సిడీ కింద 13,500 రూపాయల చొప్పున అయితే ఇదివరకే నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లో కూడా ఎకరానికి 13,500 రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేశారు. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాలని మరొకసారి అయితే తనిఖీ చేసుకొని చెక్ చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ అవుతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇది thank you for watching.